Welcome to studiontelugu. పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల నుండి inter, degree, pharmacy, diploma, degree, P G చదివిన నిరుద్యోగ యువతి యువతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే జాబ్ మేళా లక్ష్యమని దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు ఫాదర్ పి జీవన్ అన్నారు. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధి ఎర్రబాలెం డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు ఫాదర్ పి జీవన్ మాట్లాడారు.
ఆ, నా పేరు ఫాదర్ జీవన్, డాన్ బోస్కో దిశ డైరెక్టర్, విజయవాడ. నేను దాదాపు పది డిస్టిక్లు విద్యార్థిని విద్యార్థులకి కెరియర్ గైడెన్స్ మరియు యువతి యువకులకి ఉద్యోగ వృత్తిని కల్పించడానికి పెజ్జనపేటలో దిశ ఆఫీస్లో భాగస్థులుగా ఉంటూ ఉన్నాను. నేను పునీత డాన్ బోస్కో గారి సంస్థకు చెందిన గురువు. ఈ యొక్క యువతి యువకుల సేవలో చాలా ఔన్నత్యముగా ముందుకు వెళ్తున్న సమయంలో ఈ మాసము జనవరి మాసం ముప్పై ఒకటవ తేదీన పునీత డాన్ బోస్కో గారి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని డాన్ బోస్కో ప్రేమ నివాస్ మరియు డాన్ బోస్కో ఐసిఎస్ఈ స్కూల్ నందు ఈ యొక్క జాబ్ మేళని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫాదర్ల సహాయ సహకారాలు, ముఖ్యంగా ఈ యొక్క జాబ్ మేళలో పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థుల నుండి పీజీ వరకు, అంటే పలు విధాలైనటువంటి intermediate, degree, pharmacy, diploma, degree, P G చేసిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సంస్థ ద్వారా ఉద్యోగ వృత్తిని కల్పించాలని కోరుతూ ఉన్నాము. ఈ యొక్క జాబ్ మేళలో దాదాపు ఇరవై కంపెనీలు రావడం ఎంతో ఆనందదాయకంగా ఉంటూ ఉంది. వారందరూ కూడా ఉచితముగా ఈ యొక్క సేవలు నిర్వహిస్తూ మాతో కొలాబరేట్ అవుతూ ఉన్న సమయంలో మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాము. ఇక్కడ డాన్ బోస్కో సంస్థ నూట ముప్పై మూడు దేశాలలో ప్రపంచంలో ఉంటూ ఉండు యువతి యువకులకి సేవ చేస్తూ వారి యొక్క ఉద్యోగ వృత్తిని అయితేనేమి, విద్యలో అయితేనేమి, అభివృద్ధిలో అయితేనేమి ఎంతగానో ప్రోత్సహిస్తూ ముందుకు వెళుతూ ఉంది. కనుక ఈ యొక్క పండుగ పర్వదినాన ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం ఎంతో సంతోషదాయకం. ఈ యొక్క ప్రేమ నివాస్ రెక్టర్ మరియు ప్రిన్సిపల్ అయినటువంటి ఫాదర్ చిన్నప్ప గారు అయితేనేమి, ఫాదర్ పీకే జోస్, ఫాదర్ మర్రెడ్డి, ఫాదర్ కేటీ, ఫాదర్ కేఎస్ జోసెఫ్ గారు నలుగురు కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క స్కూల్ ప్రాంగణాన్ని, ఈ యొక్క ప్రేమ నివాస్ పరిసర ప్రాంతాలను మాకు ఇవ్వడము, రాబోయే మంగళవారం అంటే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నము రెండు గంటల వరకు వివిధ రకాలైనటువంటి రంగాలలో ప్రావీణ్యం పొందిన పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి. మా యొక్క జాబ్ మేళ అనేటువంటి ఈ యొక్క పోస్ట్ని కూడా మేము ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. నలభై మంది ప్రీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. పెద్ద సంఖ్యలో నిర్వహిస్తున్న ఈ యొక్క ఉద్యోగ వృత్తికి, జాబ్ మేళకి అందరికి ప్రోత్సాహం ఉంటుందని కోరుకుంటూ ఉన్నాము. ఈ యొక్క పోస్టర్ ద్వారా మేమందరం కూడా ముందుకు వెళుతూ ఉండగా ఉచిత జాబ్ మేళా మేము వచ్చే హెచ్ఆర్స్ కూడా అది కూడా వారు కూడా ఉచితంగానే మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తూ ఉండగా దానిలో సంస్థ ద్వారా యువతి యువకులకి ముందుకు వెళుతూ అందరికి కూడా చేయూతనిస్తూ సహాయ సహకారం కోరుతున్న సమయంలో విలేకరులందరికీ, పాత్రికేయులందరికీ కూడా కృతజ్ఞతలు.